7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
నిన్న గార్లదిన్నె దగ్గర నిన్న సాయంత్రం జరిగిన ఈ ఆటో ప్రమాదంలో 8 మంది చనిపోవడం దిగ్భ్రాంతికరం. బాధిత కుటుంబాలన్నీ కూడా ఒకే గ్రామానికి, పుట్టూరు మండలంలో ఎల్లుంట్ల గ్రామానికి చెందినవారు, అందరూ ఒకే సమాజానికి సంబంధించిన వారు కూడా. అయితే ఎవరి నిర్లక్ష్యమైనా కూడా 8 విలువైన ప్రాణాలు ఇవాళ గాల్లో కలిసిపోయాయి. చాలా విషాదకరం. ముఖ్యమంత్రి గారు స్పందించి వెంటనే ఆ మృతుల కుటుంబాలకి 8 కుటుంబాలకి 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. అదే సమయంలో జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఈ బాధితులు ఎవరున్నారో, క్షతగాత్రులు ఎవరున్నారో వీరు వెంటనే ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించడం, ఇక్కడ మెరుగైన వైద్య సేవలు అందించేలాగా ప్రయత్నం చేశారు. దాని కారణంగా ఇతర ప్రాణాలు కూడా కాపాడబడ్డాయి. ఈ సందర్భంగా ఆ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో క్షతగాత్ర కుటుంబాలకి వారికి మెరుగైన ఉచిత వైద్యం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదే సమయంలో మృతుల కుటుంబాల్లోని వారిపై ఆధారపడిన 2 కుటుంబాలు, తల్లి తండ్రి ఇద్దరు చనిపోయారు. ఆధారపడిన పిల్లలకి వాళ్ళ చదువును కొనసాగించడానికి, తర్వాత వారికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. ఏదైనప్పటికీ కూడా ఇటువంటి ప్రమాదాలు నిత్యం జరుగుతూ ఉన్నాయి. ఎటు చూసినా కూడా నిర్లక్ష్యం ఎవరిదైనా ప్రాణాలు మాత్రం పేదలకు పోతున్నాయి. ఈ సందర్భంగా ప్రభుత్వం కూడా దీని మీద ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఆటోల వాళ్ళ మామూలు కెపాసిటీ 5, 4, 5 ఉంటే నిన్న దీంట్లో కూడా 13 మంది ఒకే ఆటోలో ఉన్నారు. దాని కారణంగా ఇంత పెద్ద సంఖ్యలో ఇవి జరుగుతున్నాయి. ఒకటి, అందుకని వీటి మీద ఏదైనా ఒక ఎన్ఫోర్స్మెంట్ ఉండేలాగా వీటిని చర్యలు తీసుకోవాల్సిందిగా, అంటే స్టేక్ హోల్డర్స్తో మాట్లాడిన తర్వాత తీసుకోవాల్సింది. అదే సమయంలో ప్రజలను కూడా మేము కోరుతున్నాం, ఇటువంటి సందర్భాల్లో అంటే అందరూ ఒకే గ్రామానికి సంబంధించిన వారు కాబట్టి ఒకే దాంట్లో వెళ్ళాలనుకుంటారు, తద్వారా డబ్బు కూడా ఆదా అవుతుందని అనుకుంటారు. కానీ దాని కారణంగా ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి వీటి మీద కూడా అవగాహన కలిగించాల్సి ఉంది. ప్రజల్లో కూడా దీని మీద కొద్దిగా చైతన్యం కలిగించాల్సిన అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా ప్రభుత్వం ఈ ఘటనలో మృతి చెందిన వారికి లేక క్షతగాత్రులు కూడా పూర్తి సహకారం అందిస్తుంది. వారికి ఎక్స్గ్రేషియా వాళ్ళ కుటుంబాలకు అందించడం పాటు వీళ్ళకి ఉచిత వైద్యం కూడా అందిస్తుంది.